హలో మిత్రులారా, welcome to T S R current affairs. మీరు చూస్తున్నారు టిఎస్ఆర్ కరెంట్ అఫైర్స్. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. ఈరోజు తెలుగు సాహిత్యంలో భాగంగా ప్రముఖ సంఘ సంస్కర్త మరియు అనేక విధాలైనటువంటి రచనలు, అనేక పత్రికలను సంఘ సంస్కరణలకు ఉపయోగించి మరి మూఢనమ్మకాలను ప్రారదోలటానికి అనేక ప్రయత్నాలు చేసినటువంటి దక్షిణ దేశ విద్యాసాగరుడుగా, మరి విభిన్న కవితా ప్రక్రియల పితామహుడుగా, ఆంధ్ర సంస్కరణోద్యమ పితామహుడుగా మరి పేరు పొందినటువంటి కందుకూరి వీరేశలింగం గారి గారిని గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతా ఉన్నాం. కందుకూరి వీరేశలింగం పంతులు గారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిది ఈయన కాలం. అంటే కందుకూరి వీరేశలింగం గారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారున రాజమండ్రిలో జన్మించారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనం పద్దెనిమిది నలభై ఎనిమిది పంతొమ్మిది పంతొమ్మిది పద్దెనిమిది నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారు రాజమహేంద్రవరం, అంటే అప్పుడు రాజమహేంద్రవరంగా పేర్కొనేటటువంటి నేటి రాజమండ్రిలో జన్మించారు. పొన్నమ్మ సుబ్బారాయుడు మరి కందుకూరి వారి తల్లిదండ్రులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక కందుకూరి వీరేశలింగం గారి బిరుదులు: దక్షిణ భారతదేశ విద్యాసాగరుడు, విభిన్న కవితా ప్రక్రియల పితామహుడు, ఆంధ్ర సంఘ సంస్కరణోద్యమ పితామహుడు, నవయుగ వైతాళికుడు, రావు బహదూర్ గద్దె తిక్కన. ఎన్ని రకాలైనటువంటి బిరుదులు ఉన్నటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు మరి రావు బహదూర్ బిరుదును పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో పొందారు. మరి కందుకూరి వీరేశలింగం పంతులు గారు నడిపినటువంటి పత్రికలు సతీహిత బోధిని, వివేకవర్ధిని, హాస్య సంజీవని, చింతామణి, సత్యవాణి, పురుషార్థ ప్రదాయిని మొదలైనటువంటి పత్రికలు కందుకూరి వీరేశలింగం గారు వీటికి సంపాదకత్వం వహించి నడిపారు ఈ పత్రికలను. కందుకూరి వీరేశలింగం పంతులు గారు మాళ మాళవికాగ్నిమిత్రము, దక్షిణ గోగ్రహణము, సత్య హరిశ్చంద్ర, భక్త ప్రహ్లాద మొదలైనటువంటి నాటకాలను రచించారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గురజాడ వెంకటప్పారావు మరి బిరుదు వచ్చేసరికి అభ్యుదయ కవితా పితామహుడు ఎవరు అంటే గురజాడ వెంకటప్పారావు. మరి ఆంధ్ర సంఘ సంస్కరణోద్యమ పితామహుడు అంటే మనం కందుకూరి వీరేశలింగం గారిని గుర్తుపెట్టుకోవాలి. విభిన్న కవితా ప్రక్రియల పితామహుడు అన్నా కానీ కందుకూరి వీరేశలింగం గారిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈయన రాసినటువంటి నాటకాలు చింతామణి సారీ చింతామణి పత్రిక, ఓకే, కందుకూరి మాళవికాగ్నిమిత్రం అనే ఒక నాటకాన్ని రాశారు. దక్షిణ గోగ్రహణము నాటకాన్ని రాశారు. సత్యహరిశ్చంద్ర అనే నాటకాన్ని కూడా రాశారు. భక్త ప్రహ్లాద నాటకాన్ని రాశారు అని గుర్తుపెట్టుకోవాలి. సత్యహరిశ్చంద్ర మరి కాళ్ళకూరి నారాయణరావు రాశాడు అని మనం అనుకుంటాం, కానీ ఈయన కూడా సత్యహరిశ్చంద్ర నాటకం రాశాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి అదేవిధంగా ఇక చింతామణి, కందుకూరి వీరేశలింగం గారి చింతామణి అనేది ఒక పత్రికగా మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఒక నాటకం అని పొరపడతాం కాబట్టి కందుకూరి వారి చింతామణి పత్రిక. కందుకూరి తేలుమందు, కన్యాశుల్కం, పెద్దయ్య గారి పెళ్ళి, పెద్దయ్య గారి పెళ్లికే మరొక పేరు బ్రహ్మ వివాహం, ప్లేడర్ నాటకం, వ్యవహార ధర్మబోధిని, ప్లేడర్ నాటకానికి వ్యవహార ధర్మబోధిని అనే పేరుంది, జమాబందీ మొదలైన ప్రహసనాలను రచించారు అని గుర్తుపెట్టుకోవాలి. చూడండి, కందుకూరి వారు రచించినటువంటి ప్రహసనాలు, కందుకూరి వారు రచించినటువంటి ప్రహసనాలు తేలుమందు, కన్యాశుల్కం, పెద్దయ్య గారు పెళ్లి, దానికే బ్రహ్మ వివాహం అని మరో పేరు, ప్లేడర్ నాటకం దానికే వ్యవహార ధర్మబోధిని అని మరో పేరు, జమాబందీ, ఇవి కందుకూరి వారి ప్రహసనాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. కన్యాశుల్కం గురజాడ వారు రాసినటువంటి నాటకం మరి కందుకూరి వీరేశలింగం మరి ప్రహసనంగా రాశారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. కందుకూరి మార్కండేయ శతకం, గోపాల శతకాలను రచించారు. కందుకూరి వారు శుద్ధాంధ్ర నిర్దో నిరోష్ట్య నిర్వచన నైషధం, రసిక జనరంజని అనే ప్రబంధాలను రచించారు. శుద్ధాంధ్ర నిరోష్ట్య నిర్వచన నైషధం రచయిత, రసిక జనరంజని రచిత ప్రబంధ అనే ప్రబంధాలను రచించినటువంటి వారు కందుకూరి వీరేశలింగం గారు. జీసస్, రాజా రామ్మోహన్ రాయ్, విక్టోరియా మహారాణిల జీవిత చరిత్రలను రచించాడు కందుకూరి వారు. కందుకూరి కావ్య సంగ్రహం, సంగ్రహ వ్యాకరణం అనే లక్షణ గ్రంథాలను కూడా రచించారు అని గుర్తుపెట్టుకోవాలి. కావ్య సంగ్రహం, సంగ్రహ వ్యాకరణం అనే లక్షణ గ్రంథాలను కందుకూరి వారు రచించారు. పద్దెనిమిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడో సంవత్సరంలో వీరేశలింగం గారు సంఘ సంస్కర్తగా కొత్త జీవితాన్ని ప్రారంభించారు.
పద్దెనిమిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో వీరేశలింగం గారు సంఘ సంస్కర్తగా కొత్త జీవితాన్ని ప్రారంభించారు. అభినవాంధ్రకు ఆద్య బ్రహ్మ అని కందుకూరి వీరేశలింగం ఆధునిక కవులకు పూజనీయుడు మరియు ఆధునిక యుగ ప్రభాతమునకు వేగుచుక్క. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో వీరేశలింగం ప్రార్థనా సమాజమును స్థాపించాడు. ప్రార్థనా సమాజాన్ని స్థాపించింది ఎవరు అంటే వీరేశలింగం గారు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో. పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో వితంతు వివాహం వివాహ సంఘం, పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరంలో హితకారిణి సమాజం అంటే వీటిని స్థాపించింది కందుకూరి వారు. ప్రార్థనా సమాజాన్ని, వితంతు వివాహ సంఘం, హితకారిణి సమాజాన్ని స్థాపించింది కందుకూరి వారు అని గుర్తుపెట్టుకోవాలి. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలోనేమో ప్రార్థనా సమాజాన్ని స్థాపించారు. పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరంలో వితంతు వివాహ సంఘంను స్థాపించారు. పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరంలో హితకారిణి సమాజాన్ని స్థాపించారు. ఈ పంతొమ్మిది వందల పంతొమ్మిది అనగానే మనకు గురజాడ వెంకటప్పారావు గారి నీలగిరి పాటలు, కన్యాశుల్కం మలికూర్పు జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల తొమ్మిది అని మనం గుర్తు చేసుకోవాలి. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండున సీతమ్మ శ్రీరాములకు వీరేశలింగం తన స్వగృహంలో తొలి వితంతు వివాహం జరిపాడు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండున సీతమ్మ శ్రీరాములకు వీరేశలింగం పంతులు తన స్వగృహంలో మొట్టమొదటి వితంతు వివాహం జరిపాడు. మొత్తం యాభై వివాహాలను కందుకూరి వారు మరి ఈ వితంతు వివాహాలను జరిపారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. Oliver Goldsmith Vicar of Wakefield వికార వికార్ ఆఫ్ వేక్ఫీల్డ్ అనే ఇంగ్లీషు ఆధారంగా ఈయన రాజశేఖర చరిత్ర, వివేక చంద్రిక మరి రాయటం జరిగింది. అంటే Oliver Goldsmith Vicar of వేక్ఫీల్డ్ను ఆధారం చేసుకొని రాజశేఖర చరిత్రను రాశారు. దీనికే వివేక చంద్రిక అని కూడా అంటారు. ఈ వికార్ ఆఫ్ వేక్ఫీల్డ్ ఆ రచన ఆధారంగా చేసుకొని రాసినటువంటి రాజశేఖర చరిత్రనే వివేక చంద్రిక అంటారు. ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో రాశారు అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాజశేఖర చరిత్ర పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఇదే తొలి తెలుగు సమగ్ర నవలగా పేర్కొంటారు. వీరేశలింగం గారు ఫార్చ్యూన్ వీల్స్ అనే పేరుతో రాజశేఖర చరిత్రను ఆంగ్లంలోకి అనువదించారు. అంటే ఇక్కడ వివేకర వివేక్ ఆఫ్ వేక్ఫీల్డ్ అనే వికార్ ఆఫ్ వేక్ఫీల్డ్ అనే రాజ ఇంగ్లీషు రచన ఆధారంగా రాజశేఖర చరిత్రను రచించి ఈయన ఫార్చ్యూన్ వీల్స్ అనే పేరుతో ఈ రాజశేఖర చరిత్రను ఆంగ్లంలోకి అనువదించారు అని గుర్తుపెట్టుకోండి. జోనాథన్ స్విఫ్ట్ రాసిన గలీవర్స్ ట్రావెల్స్ను వీరేశలింగం గారు సత్యరాజ పూర్వదేశ యాత్ర అనే వ్యంగ్య హాస్య సం సాంఘిక విమర్శ ప్రధాన నవలను రచించారు. ఫ్రాన్స్ దేశంలో వోల్టర్ వలె ఆంధ్రదేశంలో కందుకూరి సంఘ సంస్కరణోద్యమమునకు మెచ్చి భారత ప్రభుత్వం పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో రావు బహదూర్ బిరుదును ఇవ్వడం జరిగింది. ఫ్రాన్స్ దేశంలో వోల్టేర్ ఏ విధంగా అయితే సంఘ సంస్కరణను పూనుకున్నారో అదేవిధంగా ఆంధ్రదేశంలో కందుకూరి వారి సంఘ సంస్కరణకు మెచ్చుకొని భారత ప్రభుత్వం పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో రావు బహదూర్ బిరుదును మరి కందుకూరి వారికి ఇవ్వటం జరిగింది. మనం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, తెలుగులో రావు బహదూర్ అంటేనేమో కందుకూరి వీరేశలింగం, రావు సాహెబ్ అనే బిరుదు గిడుగు రామ్మూర్తి పంతులు గారికి ఉంది అని గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక ఈ కందుకూరి వీరేశలింగం గారు మరి కందుకూరి కామెడీ ఆఫ్ ఎర్రర్స్ నాటకాన్ని చమత్కార రత్నావళి పేరుతో తెలుగులోకి అనువదించారు. తెలుగులో తొలి వికట కావ్యం అభాగ్యోపాఖ్యానమును కందుకూరి వీరేశలింగం హాస్య వ్యంగ్యాత్మకంగా రాసిన హేళనా కావ్యంగా గుర్తుపెట్టుకోవాలి. తెలుగులో తొలి వికట కావ్యం అభాగ్యోపాఖ్యానం. తెలుగులో ఇక్కడ తొలి వికట కవి అంటే వికట కవి అనగానే మనకు గుర్తొచ్చేది మరి తెనాలి రామకృష్ణ. కానీ తెలుగులో తొలి వికట కావ్యం ఏమిటి అంటే అభాగ్యోపాఖ్యానం. దీనిని రచించింది కందుకూరి వీరేశలింగంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది హాస్య వ్యంగ్యాత్మకంగా రాసినటువంటి హేళనా కావ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. వీరేశలింగం గారు పద్దెనిమిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో సరస్వతి నారద విలాసము అను పద్యాత్మకమైన వ్యంగ్య ప్రహసనం రాశారు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే సరస్వతి నారద విలాసము అనేది ఒక పద్యాత్మకమైన వ్యంగ్య ప్రహసనం. దీన్ని రాసింది కందుకూరి వీరేశలింగం పద్దెనిమిది వందల మరి ఎనభై ఏడవ సంవత్సరంలో అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక కందుకూరి వీరేశలింగం పంతులు గారు Goldsmith the travel the traveller కావ్యాన్ని విధి విలాసం పేరుతో తెలుగులోకి అనువదించాడు. కందుకూరి వీరేశలింగం గారు గోల్డ్ స్మిత్ రాసినటువంటి the traveller కావ్యాన్ని విధి విలాసం పేరుతో తెలుగులోకి అనువదించాడు.
నాచిన సోమనాథుని ఉత్తర హరివంశ తాళపత్ర ప్రతిని వీరేశలింగం సంపాదించారు. నాచిన సోమనాథుని ఉత్తర హరివంశ తాళపత్ర ప్రతిని సంపాదించింది కందుకూరి వీరేశలింగం గారుగా గుర్తుపెట్టుకోవాలి. వీరేశలింగం గారు ఏసఫ్ కథలను మొదటగా అనువదించారు. ఏసఫ్ కథలను తెలుగులోకి మొట్టమొదటిగా అనువాదం చేసింది కందుకూరి వీరేశలింగం పంతులు గారు. వీరేశలింగం పంతులు గారు పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో స్వీయ చరిత్రను రాసుకుని భార్య రాజ్యలక్ష్మికి అంకితం చేశారు. కందుకూరి రాజ్యలక్ష్మి, కందుకూరి వీరేశలింగం గారి భార్య. ఈ ఈ కందుకూరి వీరేశలింగం గారు పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో స్వీయ చరిత్రను రాసుకుని భార్య రాజ్యలక్ష్మికి అంకితం చేశారు అని గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల పది అనగానే మనకు దిద్దుబాటు, శ్రీశ్రీ జన్మించిన, త్రిపురనేని జన్మించిన సంవత్సరం, మరి అదేవిధంగా నీలగిరి పాటలు సారీ ఈ వచ్చినవి అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. వీరేశలింగం పంతులు గారు సమగ్ర పరిశీలన అక్కిరాజు రమాపతిరావు నీతి కథామంజరిని చిత్రపటాలతో కందుకూరి రెండు భాగాలుగా రచించారు. నీతి కథామంజరిని చిత్రపటాలతో కందుకూరి వారు రెండు భాగాలుగా రచించారు. వీరేశలింగంను నవలా రచనకు సమర్థ రంగరాయ శెట్టి ప్రోత్సహించారు అని గుర్తుపెట్టుకోవాలి. వీరేశలింగం పంతులు గారిని నవలా రచనకు ప్రోత్సహించింది ఎవరు అని అంటే సమర్థ రంగయ్య శెట్టి. ఈ సమర్థ రంగయ్య శెట్టి మరి ప్రోత్సహించడం జరిగింది నవలా రచనకు వీరేశలింగం గారిని. గద్య చిక్కనాన అన్న బిరుదును ప్రదానం చేశాడు. సంధి విగ్రహం రచన నవలకు సంధి విగ్రహం అనే రచన వలన ఈ బిరుదు వచ్చింది. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది వీరేశలింగం పంతులు గారి నవలా రచనకు ప్రోత్సహించిన వారు ఎవరు అంటే సమర్థ రంగయ్య శెట్టి. ఈ సమర్థ రంగయ్య శెట్టి మరి కందుకూరి వారికి గద్య తిక్కన అనే బిరుదును ప్రదానం చేశారు. ఈ కందుకూరి వారు రచన రచించినటువంటి సంధి విగ్రహం అనే రచన వలన ఈయనకు గద్య తిక్కన అనే బిరుదు వచ్చింది అని గుర్తుపెట్టుకోవాలి. ప్రశ్నలు ఈ విధంగా అడుగుతూ ఉంటారు. తన దేహము, తన గేహము, తన కాలము, తన ధర్మము, తన విద్య జగజ్జనులకు వినియోగించిన గనుడే ఈ వీరేశలింగం కవి అని అన్నది ఎవరు అంటే చిలకమర్తి వారు. అంటే తన దేహము, తన గేహము, తన కాలము, తన ధర్మము, తన విద్య జగజ్జనులకు వినియోగించిన గనుడు వీరేశలింగం గారు అని మరి ప్రశంసించింది ఎవరు అంటే మరి ఆంధ్ర స్కౌట్, ఆంధ్ర మెల్టన్గా పేరు పొందినటువంటి చిలకమర్తి వారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అభినవాంధ్రకు ఆయన ఆద్య బ్రహ్మ, ఆధునిక కవులకు పూజ్యనీయుడు అని కడియాల రామ్మోహన్ రాయ్ గారు కీర్తించారు. అభినవాంధ్రకు ఆయన ఆద్య బ్రహ్మ, ఆధునిక కవులకు పూజ్యనీయుడు అని కందుకూరి వారిని కడియాల రామ్మోహన్ రావు వారు రామ్మోహన్ రాయ్ గారు కీర్తించాడు అని గుర్తుపెట్టుకోవాలి. వీరేశలింగం విగ్రహతంత్రమును రాబర్ట్ కల్నల్ మెకంజీకి అంకితం చేశాడు. వీరేశలింగం గారు రాసినటువంటి తన విగ్రహ తంత్రమును రాబర్ట్ కల్నల్ మెకంజీకి అంకితం చేశాడు. ది హిందూ పత్రిక రాజశేఖర చరిత్రను మరి సమర్థించింది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ది హిందూ పత్రిక రాజశేఖర చరిత్రను సమీక్షించింది, సమీక్షించి దాన్ని సమర్థించింది అని గుర్తుపెట్టుకోవాలి. కందుకూరి రచనలు ఆనందబోధ రచనలుగా భమిడిపాటి రాజగోపాల్ అభివర్ణించారు అని గుర్తుపెట్టుకోవాలి. కందుకూరి వారి రచనలు ఆనందబోధ రచనలుగా మరి ఎవరన్నారు, ఎవరు పేర్కొన్నారు అంటే భరాగో. భరాగో పూర్తి పేరు భమిడిపాటి రాజగోపాల్. మరి ఆనందబోధ రచనలు ఎవరివి అంటే కందుకూరి రచనలు అని అన్నది ఎవరు? భరాగో. భరాగో అంటే ఎవరు? భమిడిపాటి రాజగోపాలు అని గుర్తుపెట్టుకోవాలి. కందుకూరి రచనలకు శరత్ కౌముదిగా అక్కిరాజు రమాపతిరావు గారు భావించారు. కందుకూరి రచనలను శరత్ కౌముదిగా భావించిన వారు అక్కిరాజు రమాపతి గారు. మరి కందుకూరి రచనలను ఆనందబోధ రచనలుగా పేర్కొన్నవారు భరాగో, భమిడిపాటి రాజగోపాల్. అదేవిధంగా కందుకూరి రచనలను శరత్ కౌముదిగా పేర్కొన్నవారు అక్కిరాజు రమాపతి గారు. మంజుశ్రీ. మంజుశ్రీ పూర్తి పేరు అక్కిరాజు రమాపతిరావు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే అక్కిరాజు రమాపతిరావు కలం పేరు మంజుశ్రీ. మరి భమిడిపాటి రాజగోపాల్ గారి కలం పేరు బరాగో. మరి బరాగో ఆనందబోధ రచనలు అన్నాడు అక్కిరాజు రమాపతిరావు. మంజుశ్రీ ఏమో శరత్ కౌముది అన్నాడు. అక్కిరాజు రమాపతిరావు మంజు మంజుశ్రీగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా కందుకూరి గారి యొక్క ప్రాధాన్యతను మనం మరి సాహిత్యంలో కానివ్వండి, సంఘ సంస్కరణలో కానివ్వండి, చాలా ప్రాధాన్యత మరి ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలోనే గొప్ప కీర్తించబడిన మహనీయుడిగా మనం కందుకూరి వీరేశలింగం గారిని గుర్తుపెట్టుకోవాలి. వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫార్వర్డ్ చేయండి. మరి వీడియో వీక్షించిన వారికి ధన్యవాదాలు.